మీరు చూసుకోవచ్చు, ఏపీలో ఉద్యోగ సంఘ నేతలతో ప్రభుత్వం ఏ విధంగా, ఏపీలోని మనకి ఉద్యోగ సంఘ నేతలతో ప్రభుత్వం ఏ విధంగా చర్చలు జరుపుతుంది ఏంటనేది అయితే మీరు ఇక్కడ చూసుకోవచ్చు అనమాట. సో ఇది లైవ్ విజువల్ అనమాట. సో ప్రజెంట్ ఈ ఉద్యోగ సంఘ నాయకులు అంటే ఉద్యోగ సంఘ నాయకులు అందరూ కూడా ప్రభుత్వంతో చర్చలు అయితే జరుపుతూ ఉన్నారు. ఎందుకంటే ఇక్కడ మీరు చూసుకోవచ్చు, ఈ విధంగా ప్రజెంట్ అయితే మీటింగ్ కొనసాగుతుందన్నమాట. ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు, ఉద్యోగ సంఘాలతో ప్రభుత్వం చర్చలు కొనసాగుతూనే ఉన్నాయి. ఉద్యోగుల పెండింగ్ సమస్యలపై మంత్రుల బృందం భేటీ అయితే అయ్యింది. ఐఆర్ ఒకటి, పెండింగ్ డిఏ ఒకటి, సరెండర్ లీవులు, పదవి విరమణ బకాయిలపై ప్రజెంట్ అయితే చర్చ అయితే కొనసాగుతుందన్నమాట. నాలుగు అంశాల మీద కొనసాగుతుంది. ఐఆర్, డిఏలు, సరెండర్ లీవ్స్, పదవి విరమణకు సంబంధించి వీటి మీద అయితే చర్చ అయితే కొనసాగుతుందన్నమాట. మీరు చూసుకోవచ్చు, ఉద్యోగ సంఘ నాయకులు అందరూ కూడా ఏ విధంగా అయితే ఇందులో మీటింగ్ అయితే సమావేశమై మాట్లాడుతున్నారు ఏంటనేది మనకి అవతల పక్కన అయితే మంత్రులు అయితే ఉన్నారనమాట. సో వీరైతే డిస్కషన్ చేస్తున్నారు. ఇప్పుడే మనకి అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఉద్యోగ పెన్షనర్లకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు అందిస్తాం.